నమస్కారం. నాగదోషం అంటే ఏమిటి అని చాలామంది అడుగుతున్నారు. మనకు కార్తీక శుద్ధ చవితిని నాగుల చవితి అని, శ్రావణ మాసంలో మనం చేసుకునేటువంటి దాన్ని నాగపంచమి అని చెప్పేసి చాలామంది గరుడ పంచమి, నాగపంచమి అని పూజలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు దీపావళి తర్వాత వచ్చేటువంటి చవితి రోజు ఆ రెండుసార్లు ఎందుకు చేస్తారంటే మనది వ్యవసాయకమైనటువంటి దేశం. మొట్టమొదలు శ్రావణ మాసంలో చేసేటప్పుడు వాళ్ళు రైతులు పొలాల్లోకి వెళ్ళి కైలు దున్నుతుంటారు, తర్వాత పొలాన్ని సాగు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు వాళ్ళ భార్యలు వాళ్ళ యొక్క భర్తలు కానీ పిల్లలు కానీ అనుకోకుండా పొలాల్లోకి వెళ్ళి కాలు పెట్టినప్పుడు చీకట్లో వెళతారు, ఎండ కాకుండా చీకట్లో వెళ్ళి వాళ్ళు తెల్లవారుజామునే నాగలితో దున్నుకుంటారు. అలాంటి సమయంలో ఏవైనా పాముల పుట్టలు అక్కడ ఉంటే వాటికి తగిలితే, ఆ నాగలు తగిలితే దోషం తగులుతుంది అని చెప్పేసి వాళ్ళు భయపడి ఆ నాగమయ్యకు మొట్టమొదలు పూజ చేసిన తర్వాతనే నాగమయ్య పుట్టకు పూజ చేసి వాళ్ళు పొలంలోకి వెళుతారు. తర్వాత ఇప్పుడు కోతల సమయం అన్నమాట. కార్తీక మాసంలో కోతలు కోస్తుంటారు కాబట్టి ఈ సమయంలో కూడా కుటుంబీకులందరూ కూడా పొలంలో తిరుగుతుంటారు కనుక పాము మీద కాలు పడ్డా చేసా మరి ఆ దోషం తగులుతుంది అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు, మొట్టమొదలు పుట్టకు వాళ్ళు పూజ చేస్తారు. చేస్తూ ఏమంటారు, అక్కడ వెళ్ళినటువంటి దాంట్లో పుట్టలో ఆవు పాలు తీసుకొని పచ్చిపాలు తీసుకొని వెళ్ళి వాటిని నైవేద్యం పెడతారు. తర్వాత ఈ కాలంలో దొరికేటువంటి సీతాఫలాలు, అవి గుడ్లు విప్పినటువంటి నాగుపాము పొలుసులాగా ఉండేటువంటి పండు అన్నమాట. అందుకని ఆ సీతాఫలాలను పెడుతుంటారు, వస్త్రం వేస్తారు, దీపం ధూపం అన్నీ పెట్టేసి అక్కడ ఆ చలిమిడి చేస్తారు. తర్వాత నువ్వులు బెల్లంతో కలిపినటువంటి ముద్దలు ఉండల్లాగా చేసి నాగమయ్యకు సమర్పిస్తారు. ఈ విధంగా చేస్తూ నాగమయ్య తోక దొక్కితే తొలగిపో, పడగ దొక్కితే పారిపో, నడుం దొక్కితే నడిచిపో, మా వాళ్లకు ఏ విధమైనటువంటి నాగ దోషాలు లేకుండా చూడమని చెప్పేసి చెప్తారు. ఈ మధ్యకాలంలో చాలామంది జ్యోతిష్కులు వాళ్ళు చెప్తున్నారు, మాకు పిల్లలు పుట్టడం లేదు అని చెప్పేసి వెళ్ళి అడిగితే మీకు నాగదోషం ఉన్నది అని చెప్పేసి అంటారు. నాగుపామును వీళ్ళు చూడలేదు, నాగదోషం వాళ్ళు తెలిసి ఏది చేయలేదు, కానీ అనుకోకుండా రెండు నాగులు కలుస్తున్నటువంటి సమయంలో చూసినా నాగదోషం వస్తుంది అని చెప్పేసి మనకు పురాణాలు చెప్తున్నాయి. తర్వాత ఈ మైల బట్టలు పిల్లలు పెద్ద మనుషులు అయిన తర్వాత ఆ బట్టలు తీసుకెళ్ళి డైపర్లు బట్టలు ఎక్కడ పడితే అక్కడ చెత్త కుండీల్లో తర్వాత బయట వేస్తారు. వాటిని తీసుకువెళ్ళి ఆ యార్డ్లలో ఎక్కడో వాళ్ళు డంప్ చేస్తుంటారు. చేసినటువంటి సమయంలో ఆ ప్రదేశాలలో ఆహారం కోసం తిరిగేటువంటి పాములు మరి తిరుగుతూ ఆ బట్టల మీద ఎప్పుడైతే మైల బట్టల మీద దోషం ఉన్నటువంటి బట్టల మీద తిరుగుతాయో వాళ్లకు అవి శాపం పెడతాయట, వాటి కళ్ళు పోతాయని చెప్పేసి చెప్తారు. నాగుపాము యొక్క కళ్ళు ఆ మైల బట్టలు తాగితే కళ్ళు పోతాయట. అందుకని చెప్పేసి నాగుపాము శాపం పెడుతుందట. నాగ మాకు తెలిసి చేసా తెలియక చేసా మా దోషాన్ని క్షమించమని చెప్పేసి చెప్తూ పుట్టలో పాలు పోసి ఆ రోజే చాలామంది పుట్టమట్టి తీస్తుంటారు. అది తీయకూడదన్నమాట. తెల్లవారి ఆ పుట్టమట్టి తీసుకొని వచ్చి ఇస్తుంటారు మనకి ఇళ్లలో, లేకుంటే తెల్లవారి వెళ్ళైనా తీసుకొని వాటిని చిన్నపిల్లలకు చెవ్వగడ్డ గండాలు అని వస్తుంటాయి. ఆ గండాలు ఏంటంటే చెవులోంచి చీము గారడం, నీరు గారడం, వినిపించకపోవడం, ఇలాంటి దోషాలు ఎవరికి ఉన్నా కూడా ఆ నాగపాముకు దండం పెడుతూ అక్కడ ఉన్నటువంటి పుట్ట మట్టు తీసుకువచ్చేసి ఆ చెవులకు పెడతారు. నా చెవ దోషాలు పోవాలి, చెవుల దోషాలు పోవాలి అని చెప్పేసి మొక్కుతుంటారు. అందుకని చెప్పేసి ఈ నాగుపాము యొక్క దోషం పోవాలి అని చెప్పేసి అంటే వాళ్ళు తప్పకుండా పుట్టలో పాలు పోసి పూజ చేసుకొని వాళ్ళు నమస్కరిస్తే వాళ్ళ యొక్క దోషాలు పటాపంచలమవుతాయని చెప్పేసి మనకు తెలియజేస్తాం.